ఒరేయ్ రాముడు, పెద్దోడు నాకు బట్టలు పంపించాడంటే ఆడికి నా మీద మనసైందనే కదా అర్థం. అబ్బా, నాకేంటో సిగ్గేస్తుంది బాబు.
నీ సిగ్గు శివుడా, నిన్న ఆ బట్టల్లో చూస్తుంటే నాకే సిగ్గేస్తుందా?
రాముడు, కాసింత మా అయితో చెప్పి మా ఇద్దరికి లగ్గం పెట్టించువు.
నేను గేదెనే ఆంబోతా, ఐ ఊరిని కాదు లగ్గ పెట్టించడానికి, లంకెలు కలపడానికి.
ఆరా
చూసుకో. నేనంటే మోజుంటే నా ఒక్కదానికే బట్టలు కొనివ్వాలి, ఊళ్ళో ఉన్న అడ్డమైన అనాకారి ముండలకు కూడా కొనివ్వాలా?
నోరు మీవే బాండావు. ఊళ్ళో ఉన్న పిల్లలందరికీ బట్టలు కొనిచ్చి అందులో అందమైన వాళ్ళని పెళ్లి చేసుకుంటాడన్నమాట. అలా అయితే పెద్దోడు పెళ్ళాన్ని నేనే.
నీ మొహం, లక్ష మంది పోటీ చేసినా నా ముందు బలా దూరేనే.
నన్నే చేసుకుంటావు కదూ?
ఊరుకోవే ముచ్చుమొహందానా, పెద్దోడికిట్టమైన సినదాన్ని నేనేనే.
అయ్య బాబోయ్.
ఆహా ఆహా, బాగా తినండి సార్. ఇలా తినేవాళ్ళంటే మా ఓనర్ గారికి ఎంత ఇష్టమో.
తినండి సార్, బాగా తినండి. మీకేం కావాలో అడిగి మరీ వేయించుకు తినండి. ఇంకా నాలుగు కూరలు వేయించుకోండి. ఒరే వెంకా, చేపల పులుసు పట్టుకురా.
వచ్చా. ఏది వారం రోజుల క్రితందా?
చెప్ సవట, చెప్పింది చెయ్యి. చేపల పులుసు పట్టుకురా.
అలాగే అలాగే.
ఓహో ఓహో, బాగా తినండి సార్. ఇలా తెగ తినేవాళ్ళంటే నాకెంత ఇష్టమో.
ఒరేయ్, కడుపు నిండా భోంచేశాం, ఇప్పుడు ఏం చేయాలి?
చేతులు కడుక్కోవాలి.
చేతులు మూతులు కడుక్కోవడం తర్వాత, ముందు తిన్నదానికి డబ్బులు.
పోరా, ఆ విషయం భోంచేసే ముందు ఆలోచించలేదు.
లేదు.
భోంచేసేటప్పుడు ఆలోచించలేదు.
లేదు.
భోంచేసిన తర్వాత ఎందుకు ఆలోచన?
ఏం తమ్ముళ్ళు ఏమిటో ఆలోచిస్తున్నట్టున్నారు? ఓహో, వాష్ బేసినా అక్కడుంది. చేతులు అక్కడ కడుక్కోండి, డబ్బులు ఇక్కడ ఇవ్వండి. మంచి కుర్రాళ్ళు, చక్కగా తిన్నారు. ఒరే వెంకా, ఏం తమ్ముళ్ళు చేతులు కడుక్కున్నారా?
ఏమిట్రా పెద్దడా, ఏమైంది?
వాంతి వచ్చేటుందిరా, విషాహారం తిన్నట్టు.
బాబాబు వెళ్ళిపోకండి నాయన, దండం పెడతా, వెళ్ళిపోకండి నాయన.
మూడు వందల యాభై రూపాయలు బిల్లు అయింది సార్.
బిల్లా? ఎందుకు బిల్లు?
అదేనండి, మీరు భోజనం చేశారు కదా, దానికి డబ్బులు ఇవ్వాలి కదా, అది బిల్లు.
ఓహో, తిన్నా కదరా బిల్లు.
బిల్లా? అదే నువ్వుంట్రా, నేను ఇస్తానులేరా.
నేను ఇస్తా. నా మాట విను, బిల్లు నేను ఇస్తాగా.
నా మాట వినరా, పెద్దవాడిని చెప్తున్నా కదా, బిల్లు నేను ఇస్తానుండు.
ఇదిగో, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో, బిల్లు నేను ఇస్తాను.
నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, బిల్లు నేను ఇస్తాను.
ఏయ్, బిల్లు నేను ఇస్తాను చెప్తున్నాను కదా.
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నానా?
ఏయ్, మర్యాదగా చెప్తున్నాను, బిల్లు నేను ఇస్తాను.
బిల్లు ఇస్తాను చెప్తున్నా ఏమిటా నువ్వు?
ఏయ్, బిల్లు నేను ఇస్తారా?
బిల్లు ఇస్తాను చెప్తున్నా.
నేను ఇస్తారా?
సార్ సార్ మీలో మీరు కొట్టుకోకండి, ఎవరో ఒకరు ఇవ్వండి సార్.
ఎరా నన్నే కొడతావా?
ఏయ్, కొట్టడం కదరా, చంపేస్తాను.
బాబా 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 బాబు, డబ్బులు ఇవ్వడానికి దెబ్బలాడేందుకు సార్? ఎవరెవరు ఇవ్వండి సార్.
బిల్లా ఆడిస్తాడు, తీసుకోండి.
మీరు ఇవ్వండి సార్,
ఇందా నుంచి పెద్ద పోజు కొడుతున్నాడుగా, ఆడేమనండి.
మీరు ఇవ్వండి సార్.
నేనెందుకు ఇవ్వాలండి? ముందు నన్ను కొట్టాడు కదా, ఆయన నేర్చుకోమనండి.
నన్ను మాత్రం కొట్టలేదా? వాడేమనండి.
బిల్లు నువ్వే ఇవ్వరా.
ఏ, నువ్వెవరా?
నేను ఇమ్మంటున్నానా?
నేను నిమ్మని చెప్తున్నానా?
నేను ఇమ్మంటున్నానా?
మర్యాదగా నువ్వెవరా?
నువ్వెవరా బిల్లు?
ఏ, ఎవరా? తప్పుకోండి.
అయ్యి బాబోయ్, అయ్యో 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 బాబోయ్, నా డబ్బులు! అయ్యో నాయన, అమ్మో నా భోజనం, నా భోజనం, నా చికెన్ రో! అయ్యో ఒరే వెంకట, బోతులు అయిపోయావు. అమ్మ బోతులు కొట్టుకుంటున్నారు. కుక్క నక్క గాడిద. నా పెరుగు పచ్చడి. అయ్య బాబాయ్, కుర్చీలు ఇరిగిపోతున్నారు. అయ్య బాబాయ్,
అబ్బా
నా పళ్ళు రే నాయన, చితికి పోతాయి రా నాయన. బాబా ఒరే పాడు చేయకండి. అమ్మో అమ్మ, ఒరే నాయన, అమ్మ నీ కాళ్ళు పట్టుకుంటారు నాయన.
కొంచెం
నా మాట విని వెంటనే వెళ్ళిపోండి నాయనలారా,
ఎంత ధైర్యం నీకు, నా బిల్లు నువ్వు ఇస్తానంటావా?
నీకెంత ధైర్యం రా, నా బిల్లు నువ్విస్తావా?
మళ్ళీ ఏమిట్రా నాయనలారా, మీ ఇద్దరు డబ్బులు ఇవ్వద్దు, ఆ డబ్బులు ఏదో నేనే ఇచ్చుకుంటాను. ఇదిగో తీసుకోండి, ఇద్దరికి ఇచ్చారు యాభై రూపాయలు. ఈ దక్షిణ తీసుకుని నా హోటల్లో ఇంకేం విరగొట్టకుండా ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి రా నాయన, దండం పెడతాను.
ఇంటి పోండి.
పోండి.
అమ్మమ్మ, ఓ ముఖ్యమైన విషయమే.
ఏంటి మీకు కూడా పేరు చూడాలా?
అబ్బా ఒరేయ్, నువ్వు చెప్పరా, నువ్వే చెప్పరా.
నువ్వు చెప్పరా. అమ్మమ్మా, మామయ్య తన కూతుర్ని కూడా తీసుకొస్తున్నానని చెప్పావు కదా, మరి ఇంటి ముందు ఈ మురికాలం అంటే కంపు గబ్బు.
అవునరా, దానికి నన్నేం చేయమంటా?
రెండు బళ్ళ ఇసుక తెప్పించి చల్లించి చదును చేద్దామన్న గొప్ప ఐడియా వచ్చింది మాకు. ఒక్క రెండు వందలుంటే
ఏంటి రెండు వందలా?
అంతే, రెండు వందలే.
ఏడ్చావులే, ఓట్లేస్తే రోడ్లు బాగు చేయిస్తానని చెప్పాడు కాడు ఎవడో, ఆయన్ని జుట్టట్టుకుని ఏడ్చుకురా, రోడ్డు బాగు చేయించు.
వాళ్ళు ఓట్లేసే వరకేనే, ఆ తర్వాత వాళ్ళు కనపడరు. పేపర్లో వేసినా సరే మనం వాళ్ళని పట్టుకోలేం.
దానికి నన్నేం చేయమంటా? నేను ఇడ్లీ అమ్మి అట్లు అమ్మి దమ్మిడి దమ్మిడి కూడబెట్టుకున్న డబ్బులు వచ్చి రెండు వందలు ఎలా చస్తే ఇవ్వను.
మనకు కూడా కాస్త గౌరవం అంటూ ఉంది కదే, మరి మన లెవెల్ మనం చూసుకోవాలి కదా, అందుకే రోడ్ లెవెల్ చేద్దాము అంటున్నాను.
ఒరే, నా లెవెల్ ఏంటో నాకు తెలుసు, నా గౌరవం ఏంటో నాకు తెలుసు. ఇదిగో నీ మేనమామ కూతురు వచ్చి ఉంటే ఉంటది, లేకపోతే పోద్ది. దానికోసం రెండు వందలు ఇయ్యాలా? చచ్చినా ఇవ్వను. ఆ
గొప్ప ఐడియా.
ఏమిటి
అమ్మమ్మ చచ్చిపోయిందని ఆఫీస్లో రెండు వందలు అడ్వాన్స్ తీసుకుందామా?
నీ బొంద? క్రితం నెలగా అమ్మమ్మ పోయిందని ఐదు వందలు అడ్వాన్స్ తీసుకున్నాను. ఇంకా లాభం లేదు, మనం పోవాల్సిందే.
ఏ సిన్నోడా, మట్టి మీదడుతుంది, కళ్ళు కనపడడం లేదా?
పోవే వంకాయ్. ఇదిగో నీకు రెండు రోజులు టైం ఇస్తున్నాను, ఆ తర్వాత మా మామ కూతురు వచ్చేస్తుంది. ఈ లోగా నువ్వు నన్ను లవ్ చేసుకోదలుచుకుంటే చేసుకో, లేకపోతే ఫినిష్.
ఏ పెద్దోడా, ఒళ్ళెలా ఉంది?
కాస్త తిమ్మిరిగా ఉంది. నీకు కూడా రెండు రోజులే టైం ఉంది. ఈ లోపల మా మామ కూతురు వచ్చేస్తుంది, నన్ను లవ్ చేసుకోవాలంటే చేసుకో, నేను రెడీ.
ఏముందిరా పో.
మా మామ కూతురు వస్తుంది, మనసు నాకు ఇస్తుంది,
నాకేసి చూస్తుంది, నన్ను కలవరిస్తుంది.
జనక జనక జ జ జ జనక జనక జ జ జ జనక జనక జ జ జ.
జనక జనక జ జనక జనక జ జ.
జనక జనక జనక, అమ్మమ్మ వస్తుంది, నడ్డి విరగ్గొడుతుంది, ఈపి పగల కొడుతుంది. డబ్బు ఖర్చు చేస్తే నువ్వు దా ఖర్చు చేస్తే తరిమి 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 కొడుతుంది.
ఏమిటి బావా ఆగావు?
అబ్బే ఏం లేదు, ఇవాళ శుక్రవారమే కదూ.
అవును. ఏ
అబ్బే శనివారం అయితే బాగుంటుందేమో అనిపించింది. ఇటు వెళ్దాం పద.
అదేమిటి గుడికి ఇటు కదా?
అంటే ఇది దగ్గర దోవ.
బాగుంది. మీ జానడు ఊళ్ళో ఉన్నవే మూడు వీధులు, అందులో షార్ట్ కట్ కూడానా?
అవుననుకో, మామూలుగా నేను శుక్రవారం పూట తూర్పు వైపు నడవను, ఇది తూర్పే కదా.
కాదు, ఇటు పడమర.
<laughs> పడవరే అనుకో, ఆ పడవను కూడా అప్పుడప్పుడు నేను ముద్దుగా తూర్పు అని పిలుచుకుంటూ ఉంటాను. తొందరగా వెళ్దాం పద. ఇటురా.
అరే ఇలా సందులు గుంతలు తిప్పుతున్నావేంటి?
ఇది కడుపులో మాదిరిగా తమాషాగా తిప్పుతున్నట్టుంటేను. ఆ కవిత, మనం ఇటు కూడా వెళ్ళొచ్చు.
బావా, వాళ్ళని చూసి భయపడుతున్నావేంటి?
భయమా? అభే, వాణ్ణి చూస్తే నాకు భయం ఎందుకు? అది భయం కాదు, భక్తి. వయసులో పెద్దవాడు కదా అందుకని. లేకపోతేనా నేను తలుచుకుంటే వాడి గుండు గుండు గీయించేస్తానా?
ఒర్రేయ్ పండు గీకే గుండు.
ఇదిగో తేలు, ఇది అన్యాయం.
ఎవడిదిరా అన్యాయం? మా మామ కూతురు వచ్చేస్తాదన్న నా కాళ్ళ ఎళ్ళ పడి నా కాడ రెండేళ్ళు అప్పు తీసుకున్నావు. తీసుకుని రెండు నెలలైంది, అసలు నేదు వడ్డీ నేదు. ఆ డబ్బుని అబ్బగాడి సొమ్ము అనుకున్నావేట్రా? అబ్బి పండు గీకే గుండు.
ఇదిగో తేలు, తేలు, నా మాట విను.
తేలినరా
ఇదిగో
ఇంతున్నో మమ్మల్ని మాయసేసి ఆటలో గెలుస్తావా? ఇంత పెద్దోడివి సిగ్గులేదు.
రాయ్, ఎవడ్రా? నేనెప్పుడు చిన్నోడ్నే, ఎప్పటికీ చిన్నోడ్నే. నేను అన్యాయం చేశానన్నారంటే సంపేస్తాను. తొంటి పిక్కర ఆటలాడుతుంది మీర్రా.
కుంట్రా సిన్నోడా, బాగా కుంటు. రేపో మాపో నేను నీ కాలు తీసేస్తాను కదా, అప్పుడు ఎలాగో కుంటాల్సి వస్తుంది. ఇప్పటి నుంచి నేర్చుకో.
కాలు తీసేయడం ఏంటి?
ఆ మా మామ కూతురు వస్తాది, దానికి లైన్ అయ్యాలని నా దగ్గర రెండేళ్ళు అప్పు తీసుకున్నావు కదా, నెల్లాళ్ళైనా దాని ఊచెత్తట్లేదు. అంచేత ఒక కాలు తీసేద్దామని.
నీకు తేలికొండేని ఎవడి పేరు పెట్టాడు కానీ సరిగ్గా పెట్టాడయ్యా. ఎప్పుడు కొడదామని చూస్తుంటావు.
మరీ ఎక్కువగా పొగిడేయకు, నాకు దిష్టి తగిలేస్తాది. అది సరే, డబ్బిచ్చే డబ్బిచ్చే.
అవన్నీ ఇక్కడ మాట్లాడుకునేశారా? నీకు నాకు మధ్య ఎయ్యి ఉంటాయి.
ఎయ్యుంటవేటి? నీకు నాకు మధ్యన రెండేళ్లున్నాయి. ఓ ఎయ్యి ఎగ్గొట్టేద్దామనా? అమ్మా డబ్బీ బేగే.
ఎత్తాం లేవా? ఏ ఎగ్గొట్టే వాళ్ళ కనిపించినావా? వచ్చే శుక్రవారం నీ డబ్బు నీ మోహాన్ని కొడతాను పా.
కొట్టకపోతే సరే, శుక్రవారానికల్లా నా డబ్బు నాకు ఇచ్చేయిపోతే నీ గుండె గీయించి గాడిద మీద ఎక్కించి ఊరేగిచ్చేస్తాను.
అప్పుడేం చేస్తావు చేసుకో. పోవా వంకాయ.
ఏటి పిల్లలతో పాటు నువ్వు నవ్వావా? ఎల్లు ముందు ఎల్లు. మీతో వచ్చిన గొడవ ఇదయ్యా. డబ్బు తీసుకునేప్పుడు కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలు తీసుకుంటారు, అడిగితే శంప పగల కొడతారు. గొప్ప వంశంలో పుట్టావు మగాన బావా.